పంజాబ్ నేషనల్ బ్యాంకును పదమూడు వేల కోట్లు మోసగించిన కేసులో ప్రధాన నిందితుడు వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీని బెల్జియం పోలీసులు అరెస్ట్ చేశారు. భారత్ అభ్యర్థన మేరకు అతన్ని అదుపులోకి తీసుకున్నట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. స్విట్జర్లాండ్కు పారిపోయేందుకు మెహుల్ ఛోక్సీ ప్లాన్ వేస్తున్న క్రమంలో అరెస్ట్ చేసినట్లు పేర్కొన్నాయి. అరెస్టు నేపథ్యంలో సీబీఐ, ఈడీ అధికారులు చోక్సీ అప్పగింతకు బెల్జియంను అభ్యర్థించనున్నారు.
పంజాబ్ నేషనల్ బ్యాంకును పదమూడు వేల కోట్ల రూపాయలు మోసం చేసిన కేసులో వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. భారత అభ్యర్థన మేరకు అతడిని బెల్జియం పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. గత శనివారమే చోక్సీని అరెస్టు చేయగా ప్రస్తుతం అతడు జైల్లోనే ఉన్నట్లు తెలుస్తోంది. అయితే అనారోగ్య కారణాల రీత్యా అతడు వెంటనే బెయిల్కు దరఖాస్తు చేసుకునే అవకాశాలున్నాయి. అరెస్టు నేపథ్యంలో సీబీఐ, ఈడీ అధికారులు చోక్సీ అప్పగింతకు బెల్జియంను అభ్యర్థించనున్నారు. ఇటీవలే ముంబై దాడుల కుట్రదారు తహవూర్ రానాను అమెరికా నుంచి భారత్ రప్పించింది. ఈ పరిణామాల వేళ చోక్సీ అరెస్టు ప్రాధాన్యం సంతరించుకుంది. పంజాబ్ నేషనల్ బ్యాంకును పదమూడు వేల కోట్లకు పైగా మోసం చేశారని రెండు వేల పద్దెనిమిదిలో ఆరోపణలు వెల్లువెత్తిన అనంతరం చోక్సీ, అతడి మేనల్లుడు నీరవ్ మోదీ దేశం విడిచి పారిపోయారు. చోక్సీ ఆంటిగ్వా బార్బుడాకు వెళ్లగా నీరవ్ మోదీ లండన్లో ఆశ్రయం పొందాడు. వీరిని భారత్కు రప్పించేందుకు భారత ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఇటీవల భారత పర్యటనకొచ్చిన యాంటిగ్వా బార్బుడా విదేశాంగ మంత్రి ఈపీ చెత్ గ్రీన్ మెహుల్ ఛోక్సీ ప్రస్తుతం తమ దేశంలో లేరని, వైద్యం కోసం విదేశాలకు వెళ్లినట్లు తెలిసిందన్నారు. చోక్సీ తమ దేశ పౌరుడేనని, ఆయన్ను అప్పగించే విషయంలో ఇరు దేశాలు కలిసి పనిచేస్తున్నాయని చెప్పారు. ఈ క్రమంలోనే చోక్సీ బెల్జియం పౌరసత్వం తీసుకున్నాడని గత నెల అక్కడి ప్రభుత్వం ధృవీకరించింది. ఆ దేశ జాతీయురాలైన తన సతీమణి ప్రీతి చోక్సీ సాయంతో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో అతడు ఎఫ్ రెసిడెన్సీ కార్డు పొందినట్లు సమాచారం. ఈ కార్డు ద్వారా కొన్ని షరతుల కింద జీవిత భాగస్వామితో కలిసి బెల్జియంలో చట్టబద్ధంగా ఉండొచ్చు. దీనికోసం ఆయన తప్పుడు పత్రాలు ఉపయోగించినట్లు ఆరోపణలొచ్చాయి. చోక్సీ ఇప్పటికీ భారత పౌరసత్వాన్ని వదులుకోలేదు. ఇదిలా ఉండగా ఈ కేసులో మరో నిందితుడు నీరవ్ మోదీ ప్రస్తుతం లండన్ జైల్లో ఉన్నాడు. సీబీఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లు గతేడాది చోక్సీ కదలికలను బెల్జియంలో గుర్తించాయి. దీంతో అక్కడి ఏజెన్సీలను అప్రమత్తం చేశాయి. అతడి నేరాలకు సంబంధించిన కీలక పత్రాలు, సమాచారాన్ని బెల్జియం దర్యాప్తు బృందాలతో పంచుకున్నాయి. ఈ సమయంలోనే అతడు స్విట్జర్లాండ్కు పారిపోయేందుకు ప్లాన్ వేస్తున్నట్లు గుర్తించిన అక్కడి పోలీసులు ఏప్రిల్ పన్నెండున అరెస్టు చేశారు. మెహుల్ చోక్సీ మోసాన్ని తొలిసారి బయటపెట్టిన ప్రజావేగు హరిప్రసాద్ ఎస్వి ఈ అరెస్టుపై హర్షం వ్యక్తం చేశారు. చోక్సీ అరెస్టు చాలా గొప్ప విషయమని, ఇది కేవలం భారత్కు మాత్రమే కాకుండా అతడి చేతిలో మోసపోయిన వారందరికీ గొప్ప వార్తని పేర్కొన్నారు. వీలైనంత త్వరగా ప్రభుత్వం అతన్ని భారత్కు తీసుకొచ్చి న్యాయస్థానం ఎదుట నిలబెట్టాలని డిమాండ్ చేశారు. అదే సమయంలో అతడు మోసం చేసిన బిలియన్ డాలర్ల సొమ్మును కూడా ప్రపంచంలో ఏ మూల ఉన్నా దేశానికి తీసుకురావడం చాలా ముఖ్యమని చెప్పారు.